Hello hello.
Banjara నాయకులు సార్ని స్వాగతంగా
లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే రావాల్సిందిగా కోరుతున్నాను. వారికి నివాళులు అర్పిస్తున్నారు మన గౌరవ అతిథులు. ఇది 285వ జయంతి. గౌరవ అతిథులు సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం పాటించండి. దయచేసి అతిథులు 2 నిమిషాలు తమ యొక్క ఆసనాలని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
జగద్గురు సేవాలాల్ మహారాజ్ కి. గోరుమా జన్మ పర్యాతార యాడి ధర్మణి భీమానాయకేరో చోరా సఖి లగ్న ఆజర దాడో సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి బారేమా అప్పుడు మహనీయులకు నిలయము. అట్లా మహనీయులుగా ఎందరో జన్మించారు. ఆ రకంగా చెప్పుకున్నప్పుడు ఆది శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, గురునానక్, వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు, ఇలా ఎందరో మహానుభావులు ఈ దేశంలో జన్మించి రకరకాల మార్గాలలో ప్రజలను సన్మార్గంలో, సక్రమైన మార్గంలో నడిపించడం కోసం వివిధ అవతారాలుగా మనకు రాబడారు. ఆ రకంగా శ్రీ సద్గురు జగద్గురు సేవాలాల్ మహారాజ్ గారు ఈ భారతదేశంలో గోర్ బంజారా సమాజంలో 1739 ఫిబ్రవరి 15వ తేదీన ధర్మణి మాత భీమానాయక్. ఈ సద్గురు సేవాలాల్ మహారాజ్ ఒక కారణ జన్ముడు. ఆనాటి బంజారాచార్యులుగా నివసిస్తూ స్థిర నివాసాలు లేకుండా ఉంటున్నటువంటి దశ. అలాంటి పరిస్థితులలో యవత్మాల జిల్లా పౌరదేవి దగ్గర ఉన్నది. ఆ రకంగా తండ్రి సమానుడుగా సేవాలాల్ మహారాజ్ని యావత్ బంజారా సమాజం భావించి ఆయన గారి పేరు మీద.
ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి, కొంతమంది మాత్రమే ఇక్కడ, ఎవరు లేవకరు. ప్రాజెక్ట్ అధికారి గారు నారికేళాలను, కొబ్బరికాయలని సేవాలాల్ గారికి నైవేద్యం. ఆర్ఐ బిక్కులాల్ గారు, సైదులు గారు, సిఐ గారు వస్తున్నారు. మన ఆరాధ్య దైవం మన సేవాలాల్ గారి యొక్క నియోజకవర్గ అధ్యక్షులు హరిచంద్ నాయక్ గారు, ఏపీఓ గారు చేపడుతున్నారు. రెడీ చేసుకోవాల్సిందిగా ముఖ్య నాయకులకి తెలియజేస్తున్నాను.
జై శ్రీ సద్గురు జగద్గురు సేవాలాల్ మహారాజ్ की జై. జై యాడి మరియమ్మ హరే ఝాడేరి లాక్య છોడేరి అవకాల్ కోట్ సావకాల్ కోట్ యాడి చారి పోర్ తార్సే ధరతే तो मालकान आंगणे मायर खाडू तारसे काणी काणी बढ़ती करेस डेरो पागड़ी तारसे घरे मायर गुणी तारसे सेरे मा सवा सेर करेस लोही पाणी तारसे वेलवाड़ी तारसे सेर वेल मानवान पुंचायेस वाड़ी वस्तु साई वेस जीव।
ముఖ్య అతిథిగా వచ్చిన మన ముఖ్య అతిథి పిఓ ఐటీడీపీఓ అయిన ఫాదర్ లాంటి వారిని ఐటీడీపీఓ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అలానే ఏపీఓ గారికి, డీడీ గారికి, హరిచంద్ర నాయక్ గారికి, డిఈ గారికి, ఎండిఓ తహసీల్దార్ గారికి, ఎస్ఐ సిఐ గారికి, వచ్చిన పెద్దలకు, ఏటీడబ్ల్యూ గారికి, నాయకులకి, అదేవిధంగా బంజారా సోదరి సోదరులకు, అభిమానులకు అందరికీ, విచ్చేసిన పెద్దలందరికీ, అక్క చెల్లెములందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రభుత్వానికి ఇప్పుడున్న రూలింగ్ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సేవాలాల్ జయంతి సందర్భంగా ఆ రోజు ఫిబ్రవరి 15వ తారీఖున హాలిడే కూడా ఇవ్వడానికి మరొకసారి ఏదైతే గవర్నమెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఏదైతే ఏం తెలియనప్పుడు సంచార జాతులుగా తిరుగుతున్న సమయంలో బ్రిటిష్ కాలంలో మనం తండాలు కూడా లేకుండా సంచార జాతి అంటే కొద్ది రోజులు ఇక్కడ ఉంటాం, ఇక్కడ దొరికినప్పుడు ఇక్కడ వ్యవసాయం చేసుకోవటం, మరొక చోట తండా మరొక చోట వ్యవసాయం చేసుకోవటం, అలా మన సంచార జాతులుగా ఉన్న సమయంలో మన జాతికి ఒక అండగా ఉండి మన జాతిని నిలబెట్టుకునే దాంట్లో సేవాలాల్ మహారాజ్ గారు మన ఏ బంజారా సోదరులకు ఈరోజు ఆరాధన దైవంగా ఉన్నారు. ఆయనకి మరొకసారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనందరికీ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఎవరైతే బంజారా సోదరులు ఉన్నారో సోదరి సోదరులు మనందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దీన్ని అధికారికంగా జరుపుకోవాలని గవర్నమెంట్ దానికి కొంత డబ్బు కేటాయించి మొన్న కూడా నేను బంజారా భవన్కి వెళ్ళడం, ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. అందరి ట్రైబల్ ఎమ్మెల్యేలు పిలిచి నియోజకవర్గంలో ఉన్న బంజారా మన అక్క చెల్లెమ్మలు కూడా మనం తెలియపరచాలని, మన జాతి ఆ రోజు తిరిగినప్పుడు ఆ రోజు కష్టపడి మన జాతిని ఒక తాటికి తీసుకొచ్చి మన జాతిని నిలబెట్టే నాయకులు అనేక కులాలు ఈరోజు మన ఆదివాసులు చూస్తే కొమరం భీం లాంటి వాళ్ళు, అలానే మహారాజు లాంటి ఈరోజు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మన జాతులను కాపాడే వాళ్ళని వాళ్ళ జయంతిని జరుపుకోవడంలో అదేవిధంగా మనకున్న ఆనందాన్ని, అలానే ఈరోజు ప్రభుత్వం దాన్ని గుర్తించి, గతంలో ప్రభుత్వాలు గుర్తించినా గుర్తించుకున్న ఇప్పుడున్న ప్రభుత్వాలు, వస్తున్న ప్రభుత్వాలు ఒక జైలు లేక సంచార జాతులుగా ఉండే దాంట్లో మనం చదువుకోవాలి, చదువుకుంటే బాగుంటాం, చదువు లేకపోతే మనం పాడైపోతాం, వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేస్తే బాగుంటామని ఆలోచన చేసి ఒక వ్యవసాయ విధానంలో విద్యలను ఈరోజు ముందుకు తెచ్చి ఆ రోజు ఈ రాష్ట్ర ఇండియా వైద్యుగా తిరిగి అన్ని బంజారా జాతులు ఎక్కడ ఉన్నాయి, బంజారా జాతులందరినీ ఏకతాటికి తెచ్చిన మహారాజు సేవాలాల్ మహారాజు గారికి మరొకసారి సందర్భంగా మనం జయంతి జరుపుకోవడంలో ఆనందంగా ఉంది. మీ అందరికీ ఈరోజు మీ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు.
సో ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాము శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ మన ప్రోగ్రామ్ కోసం ఇక్కడ గ్యాదర్ అయ్యడం జరిగింది ఈరోజు. సో మన మహారాజ్ గారికి తో పాటు మన అందరికీ, మన ట్రైబల్ సోదరులు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, శుభాకాంక్షలు. సో ఇప్పుడు మన గురువు గారు మైక్ అనౌన్స్ చేసినప్పుడు చెప్పారు, అంటే మన ఈ దేశంలో చాలా గొప్ప గొప్ప మనిషి గురు నానక్ కావచ్చు, మన మహావీర్ వర్ధమాన్ కావచ్చు, మన మహారాజ్ కావచ్చు, వాళ్ళు పుట్టారు, వాళ్ళ సందేశాలు ఇచ్చి మనకి పోయారు. సో నేను వెంటనే వాళ్ళు కూడా నా దేవుడు కూడా పేరు తీసుకున్నారు. నేను జైన్ కులం చెందిన వాళ్ళు, నేను ఒక మైనారిటీ రిలీజన్ కూడా. సో మన దేవుడు చూస్తే వర్ధమాన్ మహావీర్ అవుతారు. నాతో పాటు నా డిప్యూటీ గారు ఉన్నారు, ఆయన క్రిస్టియన్. సో మన రెడ్డి గారికి చూస్తే రెడ్డి, మన ఆడియో గారికి చూస్తే మన ఈ గారికి చూస్తే ఒక ట్రైబల్ కదా. సో ఇది మన దేశానికి ఒక గొప్పతనం. మనం అందరూ ఏదో ధర్మాలకు చెందిన వాళ్ళు ఉంటే కూడా కలిసి మెలిసి అన్ని ప్రోగ్రామ్ జరుపుకుంటాము, సెలబ్రేట్ చేస్తాము. అది మన సెక్యులర్ ఇండియా ఒక గొప్పతనం, ఒక స్పిరిట్ అనమాట. సో అందరికీ, సో మీరు కూడా నా దేవుడు ఎప్పుడు ప్రోగ్రామ్ ఉంటే నేను కూడా పిలుస్తాను, మీరు కూడా ఖచ్చితంగా రావాల్సిందిగా పాల్గొవాల్సిందిగా. సో మీ అందరికీ నాతో పాటు యాజ్ అ పిఓగా, as a project officer, as a tribal ఆఫీసర్గా మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు, అభినందనలు. ప్రతిసారి మన గవర్నమెంట్ సహాయంతో ఎలాగో వస్తుంది. సో ఆ సహాయంతో మనం ఇలా ఇంకా పెద్ద పెద్ద చేసి పోవాలి నా ఉద్దేశం. సో అందరికీ మళ్ళీ ఒకసారి అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మెమోంటో అందించవలసిందిగా కోరుతున్నాం. మేము కార్యక్రమంలో రమేష్ గారు ఒకసారి వేదిక పై రవి గారు ఐఓసి నియోజకవర్గ అధ్యక్షులు, అలాగే సిఐ భద్రాచలం వారికి, అలాగే ఏటీడీఓ నరసయ్య గారికి మెమోంటో ఇవ్వవలసిందిగా ప్రాజెక్ట్ అధికారి వారు.
భోగ్ బండారు కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా, సుందరంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, ప్రాజెక్ట్ ఆఫీసరు ప్రతీక్ జైన్ గారు, అలాగే అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో, అలాగే లంబాడి నాయకులు, బంజారా సేవ నాయకులు, లేడీస్, జెంట్స్ అందరూ కూడా ఈ కమిటీ మెంబర్స్ ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఎంతో విజయవంతం చేసినందుకు మా కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు.
గిరిజన భవన్ భద్రాచలంలో ఈరోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు 285వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన అధికారిక కార్యక్రమంలో భాగంగా ఇవాళ స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, అలాగే ఐటీడీఏ పిఓ గారు, ఆర్డీఓ గారు, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖ అధికారులందరూ పాల్గొని ఈరోజు మహాభోగ్ బండారా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్న బీడీ కళాశాల పిల్లలు, అలాగే శిశు మందిర్ పిల్లలతో నృత్య ప్రదర్శన జరిగింది. అలాగే ఇవాళ ఏదైతే ఆ మహనీయుని యొక్క మార్గంలో నడవాలని సత్ప్రవర్తన కలిగి మద్యానికి దూరంగా ఉండి విద్యను అందించుకొని స్థిర నివాసాలు ఏర్పరచుకొని బంజారాలందరితో పాటు ఆ యొక్క ఈ యొక్క ఆహార నియమాలతో పాటు మనుగడకు అంటే మానవ మనుగడకు స్థిరమైనటువంటి నివాసంతో పాటు అభివృద్ధికి కావలసినటువంటి సద్గుణాలను కలిగినటువంటి సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ఇవాళ ఈ యొక్క ప్రోగ్రాం కన్వీనర్గా ఉన్నటువంటి హరిచంద్ గారి నాయకత్వంలో చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుతున్నాను.